ఇందులోని అంశాలు ఎవరిని కించపరచడానికి లేదా ఎవరికో మేలు చేయడానికి ఉద్దేశించబడినవి కాదు. అందుబాటులో ఉన్న సమాచారం, మీడియాలో వస్తున్న వార్తా కథనాలు, నెట్లో ఉన్న సమాచారం మాకున్న అనుభవాన్ని బట్టి వినియోగించాము. ఈ వీడియోలోని వ్యక్తుల అభిప్రాయాలు వారివి మాత్రమే. MR TV7 YouTube ఛానల్కు ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. ప్రొద్దుటూరు పట్టణంలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన ఐశ్వర్య దంపుడు బియ్యం స్టోర్ను శుక్రవారం మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి చేతుల మీదుగా ప్రారంభం గావించారు. ఈ సందర్భంగా సంస్థ ఎండి శ్రీధర్ మాట్లాడుతూ, నేటి సమాజం పాలిష్ పట్టిన బియ్యాన్ని తింటూ అనారోగ్యాల పాలవుతున్నారన్నారు. ఇలాంటి దంపుడు బియ్యాన్ని ప్రజలు తినడం ప్రారంభిస్తే బీపీ, షుగర్, హార్ట్ సంబంధించి ఎలాంటి వ్యాధులు దరిచేరవన్నారు. ఈ అవకాశాన్ని అధ్యయనం చేసుకుని దంపుడు బియ్యాన్ని ఆహారంగా అలవాటు చేసుకోవాలని కోరారు. ఈ స్టోర్ను ప్రొద్దుటూరు ప్రజలకు అందుబాటులోకి తెచ్చిన మండ్ల మల్లికార్జునను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు విఎస్ ముక్తియార్, బసిరెడ్డి రాజేశ్వరరెడ్డి, సీఎం సురేష్ నాయుడు, నంద్యాల కొండారెడ్డి, బండి భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రొద్దుటూరులో మన కడప జిల్లాలో మొట్టమొదటిసారిగా మా ఐశ్వర్య అవుట్లెట్ ప్రారంభించడం జరిగింది. ఐశ్వర్య బియ్యం అందరికీ ఆరోగ్యం ఇచ్చేలా మన తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లోని కూడా డయాబెటీస్ అనేది దూరం చేయడం అనే ప్రముఖ ఉద్దేశంతో ఈ ఐశ్వర్య బియ్యం దింపడం జరిగింది. ఇది కేవలం షుగర్ వ్యాధి ఉన్న వల్లే కాకుండా మొత్తం అందరూ కూడా ఈ ఐశ్వర్య బియ్యం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. ఒంటికి కావాల్సిన పోషకాలు, విటమిన్లు, ఫైబర్ అంతా కూడా అందిస్తుంది. అలాగే తినలేము, ఇది షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు తినాలి అనే అపోహ ఉంది ప్రజల్లో. కానీ ప్రతి ఒక్కరు తినచ్చు. తినడానికి ఎంతో మృదువుగా ఉంటూ ఎంతో రుచికరంగా ఉంటుంది. ఒక్కసారి వాడి చూస్తే తర్వాత మిగిలిన బియ్యం మార్కెట్లో దొరికే పాలిష్ బియ్యం తినాలంటే అవి చప్పగా ఉంటాయి. అంత రుచిగా శరీరానికి కావాల్సిన పోషకాలని, విటమిన్ని, ఫైబర్ మొత్తం అంతా కూడా అందిస్తుంది. ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ ఐశ్వర్య బియ్యాన్ని వాడాలని, ఎంతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
కృతజ్ఞతలు.
ఆరోగ్యానికి ఐశ్వర్య రైస్ అనే ఒక కాన్సెప్ట్తో ముందుకు వచ్చి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ డయాబెటిక్ కంట్రోల్ చేయాలనే ఆలోచనతో శ్రీధర్ గారు ఎంతో కృషి చేసి దీన్ని లాంచ్ చేయడం జరిగింది. ప్రజలు దీన్ని ఒకసారి టేస్ట్ చేసి దీని ముందు డయాబెటీ ఎంత ఉన్నింది, తిన్న తర్వాత డయాబెటీ ఎంత వచ్చింది చెక్ చేసుకోవచ్చు. దీని ఉపయోగము చాలా ఉంది.
అందరం దంపుడు బియ్యం అనేది చిన్నప్పటి నుండి తిని పెరిగిన వాళ్ళమే. తర్వాత మన ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ మారుతూ వచ్చాయి. ఆ ప్రాసెస్లో ఐశ్వర్య ఇండస్ట్రీస్ అధినేత అయినటువంటి శ్రీధర్ గారు ఒక మంచి ఆరోగ్యకరమైనటువంటి ప్రోడక్ట్ని రైస్లో మన మార్కెట్లోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఐశ్వర్య దంపుడు బియ్యం అనే కాన్సెప్ట్ని తీసుకొని వచ్చారు. ముఖ్యంగా అబ్జర్వ్ చేస్తే మనం ప్రతి ప్రోడక్ట్లో క్వాలిటీ గురించి ఆలోచిస్తాం. ఉదాహరణకి ఆయిల్ అవనివ్వండి, వాటర్ అవనివ్వండి, ప్రతి ప్రోడక్ట్లో తినే ముందు కానీ ప్రోడక్ట్లో మనం క్వాలిటీ ఆలోచిస్తాం. రైస్లో మాత్రం హెల్తీ క్వాలిటీ అనేది ఇప్పటివరకు స్టార్ట్ అవ్వలేదు. ఒక విధంగా మా బ్రాండ్తోనే మేము ముందుగా మార్కెట్లోకి ఒక హెల్తీ ప్రోడక్ట్ తీసుకురావాలి, రైస్లో కూడా హెల్త్ గురించి చూడాలి, రైస్లో కూడా ఎటువంటి విటమిన్స్ ఉన్నాయి, ఫైబర్ ఎంత ఉండాలి, ప్రోటీన్స్ ఎంత ఉన్నాయి, మినరల్స్ ఎలా ఉండాలి, దాని గురించి కాస్త రీసెర్చ్ చేసి ఐశ్వర్య దంపుడు బియ్యం అనేది తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఉపయోగాలు శ్రీధర్ గారు ఇంతకుముందు చెప్పినట్టుగా ఫైబర్ రిచ్, చాలా ఫైబర్ కంటెంట్ ఎంత అయితే బాడీకి అవసరమో అంత ఉంటుంది. అలాగే కొలెస్ట్రాల్ నియంత్రణలో ఇది ఖచ్చితంగా సహకరిస్తుంది, డయాబెటీస్ కంట్రోల్కి చాలా ఖచ్చితంగా సహకరిస్తుంది. ఇదే కాకుండా మా ఈ రైస్లో మేము గొప్పగా ధైర్యంగా చెప్పే విషయం ఏంటంటే మిలమిలలాడే మెరుపు కానీ తళతళలాడే తెలుపు కానీ ఉండవు, కానీ ఖచ్చితంగా ఒకటి ఉంటుంది, అదేంటంటే ఆరోగ్యం, రుచి. చాలా ఇష్టంగా తినేలాగా సాఫ్ట్గా ఉండేలాగా దీన్ని ప్రోడక్ట్ తయారు చేయడం జరిగింది.
ఐశ్వర్య రైస్ అనేది మా ఎండి గారు శ్రీధర్ గారి యొక్క కళ, అది ఆ ప్రోడక్ట్ దింపాలనేది. ఇలాంటి ఒక ప్రోడక్ట్ మార్కెట్లో తీసుకురావాలంటే కూడా దానికి చాలా ధైర్యం ఉండాలి. కారణం ఏంటంటే మనం నానుడు ఒకటి ఉంది ఏంటంటే బంగారం కొత్తది కొనాలి, బియ్యం పాతే తినాలి అని. ఆ పాత బియ్యం తినాలి అనే దానికి మనం మంచి ధాన్యాన్ని సేకరించి మార్కెట్లో దాన్ని ఒక 1 ఇయర్ స్టోర్ చేసి, మినిమం 1-1.5 ఇయర్ స్టోర్ చేసిన తర్వాత దాన్ని ఒక చాలా శుభ్రమైన పద్ధతిలో ప్రాసెస్ చేసి ప్రజలకి చాలా ఆరోగ్యకరంగా ఏదైతే బ్రాన్ లేయర్ దీనిలో ఉండాలో అంతే బ్రాన్ లేయర్ ఉంచి ఎంతవరకు ఆరోగ్యాన్ని ఏ విధంగా ప్రజలకు అందించాలనే దాంట్లో చాలా రీసెర్చ్ చేసిన తర్వాత ఈ ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగిందండి. ఈ ప్రోడక్ట్ 100% ప్రూవెన్. మేము కానీ మా సర్కిల్లో కానీ మా ఫ్రెండ్స్లో కానీ మా ఏరియాలో చాలామంది అందరూ ఇది వాడి చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. ఇవాళ ఈ ప్రోడక్ట్ ప్రొద్దుటూరులో ఇక ఒక స్టోర్లో అవకాశంగా ఇవ్వడానికి మేమందరం ఇక్కడ సహకారం మీ ప్రొద్దుటూరు నుంచి అందించినందుకు చాలా సంతోషం. ప్రొద్దుటూరు కడప జిల్లా ప్రజలందరూ ఈ ప్రోడక్ట్ వాడి దీనిపైన ఫీడ్బ్యాక్ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం. 100% పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంటుంది. ఇది ప్రూవెన్ ప్రోడక్ట్.